హాయ్ అండి, welcome to KS vlogs. ఈరోజు ఎన్ని చపాతీలైనా ఈజీగా చే ఎలా చేసుకోవాలో చూపెడతాను. ఐదు కవర్లు కట్ చేసుకొని పెట్టుకున్నాను అండి. ఐదు ముద్దలు చపాతీ ముద్దలు చేసుకొని పెట్టుకొని ఒక్కొక్క కవర్కు ఆయిల్ రాసుకొని, కొంచెం ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకొని ఒక్కొక్క ముద్ద పెట్టుకుంటూ ఒక కవర్ పెట్టుకొని మళ్ళీ ఒక చపాతీ ముద్ద పెట్టి ఆయిల్ రాసి చపాతీ ముద్ద పెట్టి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొత్తం ఐదు కవర్లకు ఐదు సార్లు రాసి ఐదు ముద్దలు మొత్తం పెట్టేసి ఒక్కసారే చేసుకోవచ్చు. చూడండి ఎలా చేసి చూపిస్తానో. కొంచెం కొంచెం నూనె రాసుకుంటూ కవర్కు రాసి పెట్టి మళ్ళీ కొంచెం నూనె కవర్కు రాసి మళ్ళీ ఒక చపాతీ ముద్ద పెట్టుకొని అన్నీ అట్లనే రాసుకొని చపాతీ ముద్దలు పెట్టి మొత్తం కవర్లు ఇట్లా పెట్టుకొని ఒక పీట, చెక్క పీట కానీ నా దగ్గర గ్రానైట్ పీట ఉందండి, దాంతో ఇట్లా నెమ్మదిగా ప్రెస్ చేసుకుంటే రౌండ్ షేప్తో ఐదు చపాతీలు ఒకేసారి చేసుకు చేసుకున్నాను. మీరు కూడా చూడండి ఎలా వచ్చాయో, ఎంత రౌండ్గా వచ్చాయో, చాలా బాగా వచ్చినాయి. చూడండి ఎట్లా వచ్చినాయో. మెల్లమెల్లగా తీసుకోవాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు చపాతీలు వచ్చినాయి. ఒక్కొక్కటి తీసుకొని స్టవ్ మీద పెనం వేడి పెట్టుకొని చూడండి, మీ ముందే కాల్చి చూపిస్తాను. కాకపోతే నూనె ఎక్కువ పెట్టకూడదు, కొంచెం పెట్టుకున్నా వస్తుంది, కానీ నెమ్మదిగా తీసుకోవాలి. ఎలా వచ్చిందో చూడండి, ఎంత ఈజీగా అయిపోయిందండి. ఒక్కొక్క చపాతీ చేసి ఇబ్బంది పడే బదులు నెమ్మది నెమ్మదిగా అన్ని చపాతీలు ఒకేసారి చేసుకొని ఎలా పొంగుతున్నాయో చూడండి. అన్ని చపాతీలు రెడీ అయినాయండి.